మూడోసారి అధికారం చేపట్టిన NDA ప్రభుత్వం తన తొలి 100 రోజులలో రైతుల సంక్షేమానికి పెద్దపీట వేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి మాత్రమే కాకుండా 2024-25 మార్కెటింగ్ సీజన్లోని ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధర పెంచడం, సాగునీటి ప్రాజెక్టుల అభివృద్ధి, డిజిటల్ అగ్రికల్చర్ వంటి కార్యక్రమాల ద్వారా వ్యవసాయ రంగ ముఖచిత్రాన్ని మారుస్తోంది. NDA ప్రభుత్వం తొలి 100 రోజులలో రైతు సంక్షేమం కోసం చేపట్టిన కార్యక్రమాలపై Akashvani అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు వింటారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చి సెప్టెంబర్ 17 నాటికి 100 రోజులు పూర్తి చేసుకుంది. ఈ 100 రోజుల్లో మహిళలు, మధ్యతరగతి, మైనారిటీలు, గిరిజనులు, యువత, మౌలిక సదుపాయాలు, రైతులపై దృష్టి సారించి 15 లక్షల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను ప్రారంభించినట్లు ప్రభుత్వం ఒక నివేదికలో పేర్కొంది. మూడవసారి అధికారం చేపట్టిన అనంతరం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 17వ విడత కింద 9.3 కోట్ల మంది రైతులకు 20,000 కోట్ల రూపాయలు ప్రధానమంత్రి విడుదల చేశారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం ఇప్పటి వరకు 12.33 లక్షల మంది రైతులకు 3,000 కోట్లు పంపిణీ చేశారు. వారణాసిలో జరిగిన ఒక కార్యక్రమంలో కిసాన్ సమ్మాన్ నిధి విడుదల చేసిన సందర్భంగా రైతు సంక్షేమం గురించి తమ ప్రభుత్వం చేపడుతున్న చర్యల గురించి ప్రధాని వివరిస్తూ,
देश भर में गरीब परिवारों के लिए 3 करोड़ नए घर बनाने हो या फिर पीएम किसान सम्मान निधि को आगे बढ़ाना हो, ये फैसले करोड़ों करोड़ों लोगों की मदद करेंगे। आज का ये कार्यक्रम भी विकसित भारत के इसी रास्ते को सशक्त करने वाला है। थोड़ी देर पहले ही देश भर के करोड़ों किसानों के बैंक खाते में पीएम किसान सम्मान निधि के 20,000 करोड़ रुपए पहुंचे हैं। मैं अपने सभी किसान परिवारों को, माताओं बहनों को बहुत बहुत शुभकामनाएं देता हूं। साथियों, पीएम किसान सम्मान निधि आज दुनिया की सबसे बड़ी डायरेक्ट बेनिफिट ट्रांसफर स्कीम बन चुका है। अभी तक देश के करोड़ों किसान परिवारों के बैंक खाते में 3.25 लाख करोड़ रुपए जमा हो चुके हैं।
రైతుల సంక్షేమం కోసం పూర్తిగా కట్టుబడి ఉందని చెబుతున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడవసారి బాధ్యతలు స్వీకరించిన అనంతరం మొదటి ఫైలు రైతు సంక్షేమానికి సంబంధించినది కావడం సముచితం. రైతులు వ్యవసాయ రంగానికి మరింత కృషి చేయాలని కోరుకుంటున్నట్లు ప్రధానమంత్రి ఒక అధికారిక ప్రకటనలో తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జూన్ 19వ తేదీ సమావేశమైన కేంద్ర మంత్రివర్గం 2024-25 మార్కెటింగ్ సీజన్లో అన్ని ఖరీఫ్ పంటలకు కనీస మద్దతు ధరలు ఎంఎస్పీ పెంచేందుకు ఆమోదం తెలిపింది. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడమే ఈ నిర్ణయం. నూనె గింజలు, పప్పుధాన్యాల కోసం గత ఏడాది కంటే అత్యధికంగా ఎంఎస్పీని పెంచాలని కేంద్ర మంత్రివర్గం సిఫార్సు చేసింది. 2024-25 ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్కు సంబంధించి 14 పంటల కనీస మద్దతు ధరను పెంచింది. వరి కనీస మద్దతు ధరను క్వింటాలుకు 117 రూపాయలు పెంచారు. అత్యధికంగా వలిసెలు ధర 983, నువ్వులు 632, కందులు 550 రూపాయల మేర పెరిగాయి. తాజా పెంపుతో రైతులకు సజ్జలపై 77%, కందిపై 59, మొక్కజొన్నపై 54, మినుములపై 52, మిగిలిన అన్ని పంటలపై 50% అదనపు ఆదాయం వస్తుందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. పంటల సాగు ఖర్చుకు 1.5 రెట్ల ఎక్కువ ఆదాయం రైతుకు అందాలన్న విధానానికి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. 2003-4 నుండి 2013-14 మధ్యకాలంలో కనిష్టంగా సజ్జలు 745 రూపాయలు, గరిష్టంగా మినుములు 3130 రూపాయల మేర ధర పెరిగింది. 2013-14 నుండి 2023-24 మధ్య కనిష్టంగా మొక్కజొన్న 780 రూపాయలు, గరిష్టంగా వలసల ధర 4234 రూపాయలు పెరిగినట్లు తెలిపింది. తాజా పెంపుతో మునుపటి సీజన్ కంటే ఈసారి 35,000 కోట్ల రూపాయలు అదనపు భారం ఖజానాపై పడుతుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొంటూ,
खरीफ सीजन के लिए 14 क्रॉप्स पे मिनिमम सपोर्ट प्राइस आज कैबिनेट ने अप्रूव किया है। In the 2018 Union Budget, the Government of India had taken a very clear policy decision that MSP कम से कम 1.5 गुना होनी ही चाहिए कॉस्ट की। It has to be at least 1.5 times the cost of production. तो आज के जो फैसले आप देखेंगे, इन सब फैसलों में इस प्रिंसिपल को ध्यान रखा गया है।
Every crop will have at least 50% more MSP compared to the cost.
ఆంధ్రప్రదేశ్లోని పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కేంద్రం తాజాగా 12,100 కోట్లు కేటాయించింది. ప్రాజెక్టు పూర్తి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసింది. పెండింగ్ సహా నిధులన్నీ ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. జాతీయ ప్రాజెక్టుగా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరోవైపు ప్రధానమంత్రి ఆర్థిక, జలశక్తి మంత్రులతో ఇప్పటికే పలు దఫాలుగా రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపిన నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం తాజాగా పోలవరంపై ముందడుగు వేసింది. దీంతో ప్రాజెక్టు వేగం పెరుగుతుందన్న ఆశాభావం వ్యక్తం అవుతోంది. పోలవరం ప్రాజెక్టు వల్ల 23 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ, 28 లక్షల మంది జనాభాకు తాగునీరు లభించనుంది. పారిశ్రామిక అవసరాలతో పాటు 960 మెగావాట్ల జల విద్యుదుత్పత్తికి పోలవరం ప్రాజెక్టు వరంగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. వ్యవసాయ ఉత్పాదకతను పెంచడంలో వ్యవసాయ యాంత్రీకరణ కీలక పాత్ర పోషిస్తుంది. వ్యవసాయాన్ని ఆధునీకరించడంలో ముఖ్యమైన అంశాలలో ఒకటిగా యాంత్రీకరణ భారతదేశంలో బాగా ఆదరణ పొందింది. వ్యవసాయ ఉత్పాదకతను ఇది పెంచుతుంది. ఈ విషయంలో ప్రభుత్వం ప్రత్యేకించి వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ, వ్యవసాయ మంత్రిత్వ శాఖ ద్వారా వివిధ కార్యక్రమాలు చేపడుతోంది. ఫార్మ్ మిషనరీ ఇంప్లిమెంట్ల నాణ్యతను నిర్ధారించేందుకు farm machinery training and testing ఇన్స్టిట్యూట్లు, నియమించబడిన రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, ఐసీఏఆర్ సంస్థలలో పనితీరు పరీక్ష జరుగుతోంది. వ్యవసాయ ఇన్పుట్, వ్యవసాయ విద్యుత్ లభ్యతను మెరుగుపరిచేందుకు యంత్రాలను కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సబ్సిడీని అందించడం ద్వారా రైతులకు సహాయం చేస్తోంది. వ్యవసాయానికి పెద్దపీట వేసిన నరేంద్ర మోడీ ప్రభుత్వం డిజిటల్ అగ్రికల్చర్కి సంబంధించిన 7 పథకాలకు 14,200 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఇలా వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు, సాంప్రదాయ పద్ధతులు సమ్మిళితం చేసి రైతు సంక్షేమానికి, వ్యవసాయ రంగ విస్తరణకు నరేంద్ర మోడీ 3.0 ప్రభుత్వం అనేక కార్యక్రమాలు అమలు చేస్తోంది. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్య సాధనలో వ్యవసాయ రంగం ఎంతో కీలకమని గుర్తెరిగిన ప్రభుత్వం ఆ రంగానికి అంతే ప్రాధాన్యత ఇవ్వడం శుభపరిణామం.
NDA ప్రభుత్వం తన తొలి 100 రోజులలో రైతు సంక్షేమం కోసం చేపట్టిన కార్యక్రమాలపై Akashvani అందించిన ప్రత్యేక కథనాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన పోపూరి మురళీకృష్ణప్రసాద్, వ్యాఖ్యానం బందెల జయలక్ష్మి, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.